హాయ్ అండి, good morning. How are you? బాగున్నారా మీరందరూ? నేను బాగున్నాండి. మీ ముందుకు నేను ఒకటి ఔషధ గుణాలు కలిగినటువంటి ఒక ఆకుకూర చూపించబోతున్నానండి. అది చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్న ఆకు అండి. ఇది మనం పప్పులో కానీ, కర్రీస్లో కానీ, చట్నీలలో కానీ దేనిలో అయినా యూస్ చేసుకోవచ్చండి. It looks like పాలకూర లాగానే కనిపిస్తుందండి. అదేంటో మీకు తెలుసా అండి? మనం ఊరికి ఇట్లా కొంచెం మొక్క వేస్తే కూడా అది వచ్చేస్తుందండి ఇంటి దగ్గర. అదేంటో చూద్దామండి ఇప్పుడు. మీరు అసలు ఊహించలేరండి. చూడండి ఏంటో ఇది, బచ్చలి కూర అండి. చూడండి బచ్చలి కూర. బచ్చలి కూర ఇది చాలా మెడిసినల్ వాల్యూ, ఔషధ గుణాలు కలిగి ఉందండి. ఇది దీంట్లో అన్ని రకాల విటమిన్స్ ఉన్నాయండి. A vitamin, C vitamin, E vitamin, K vitamin, magnesium, potassium, ఏమేమి కావాలనో అన్నీ ఉన్నాయండి. దీంట్లో ఫ్లావనాయిడ్స్ అంటే పూల నుంచి వచ్చేటివి, వేళ్ళ నుంచి వచ్చేటివి, ఆహారం నుంచి వచ్చేటివి, అన్ని రకాలైనటువంటి విటమిన్స్ ఈ యొక్క బచ్చల కూరలో ఉన్నాయండి. ఇంకా బ్లడ్లెస్ ఉంటారు చూడండి, రక్తహీనత ఉండేవాళ్ళు బాగా ఈ ఆకుకూర తీసుకోవాలండి. ఈ ఆకుకూర తీసుకుంటుంటే రక్తహీనత అనేది తగ్గిపోతుందండి. అంతేకాకుండా ఇది ఇంకా మరి బీపీ పేషెంట్స్ ఉంటారు కదండి, బీపీ వచ్చిన వాళ్ళు కూడా దీన్ని ఆకు రసం చేసుకొని ఒక తాగుతూ ఉంటే కూడా బీపీ కంట్రోల్లో ఉంటుందండి. ఇంకోటి ఏంటంటే కొలెస్ట్రాల్ అండి. మెయిన్ కొలెస్ట్రాల్ మనకు అందరికీ ఇప్పుడు స్టెంట్ అదంతా పడుతుంది కదండి, దాంట్లో నుంచి నివారించుకోవడానికి ఈ బచ్చల కూర చాలా బాగా ఉపయోగపడుతుందండి. దీంట్లో అన్ని రకాల గ్రెయిన్స్ కానీ అన్నీ ఉంటాయండి. ఇవి దీంట్లో బచ్చల కూరలో చూసుకోండి. ఇది ఇంకా కొలెస్ట్రాల్ వాళ్ళకైతే చాలా దివ్య ఔషధం అని చెప్పుకోవచ్చండి. మన పప్పులో కానీ కర్రీస్లో దేంట్లో అయినా యూస్ చేసుకోవచ్చండి ఇది. మరి అంతేకాకుండా దీంట్లో విటమిన్ సి కూడా ఉంటుందండి. ఇప్పుడు మన మహిళలకు 50, 40s దాటిందంటే బోన్స్ స్ట్రెంగ్త్ లేకుండా ఉంటాయి కదండి, బలంగా లేకుండా బలహీనపడుతుంటాయి. పనులన్నీ చేస్తుంటాం కదా, మనం బలహీనమవుతూ ఉంటాం కదండి. మరి ఈ యొక్క మొక్క రసం ఆకు తాగినా కూడా చాలా మంచిదండి. బోన్స్ స్ట్రెంగ్తన్ చేస్తాయి, అంటే బలాన్ని ఇస్తాయి అన్నమాట బోన్స్కి. మరి ఇది అందరం వాడుకుందామండి. ఇది మనము ఏముందిలే ఎక్కడంటే అక్కడ దొరుకుతుంది కదా ఈ బచ్చల కూర అనుకుంటాం కదండి. కానీ చూడండి, ఈ బచ్చల కూర చాలా మంచిదండి. నేను మా ఇంట్లో అపార్ట్మెంట్లో కింద ఉంటే తెచ్చుకున్నా. ఎన్ని రోజుల నుంచి చెప్దాము చెప్దాము దీని గురించి అని ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నా, అదే అసలు టైమే కుదరడం లేదండి. ఈరోజు దేవుడు టైం అనుమతించినాడు. మా కోడలు కూడా చేయత్తమ్మా చేయత్తమ్మా అనుకుంటుంది. సో ఆరోగ్యానికి ఇంకోటి దీంట్లో సెలీనియం అనేటువంటి మెడిసినల్ ప్రాపర్టీ ఉంటుందండి. మెదడుకు చాలా మంచిదండి, నరాలకు అంటే నర్వ్స్కి చాలా మంచిగా పనిచేస్తుందండి. మరి ఈ యొక్క ఔషధ గుణాలు కలిగిన మొక్కను మీరు కూడా యూస్ చేసుకోండి, మీ ఆరోగ్యాన్ని పెంపొందించుకోండి.
ఈ ఊరికే మనం చిన్న ఇంత తీగ ఉంటుంది కదండి, ఇట్లా తీగ, ఈ తీగ తీసుకుపోయి మీ ఇంట్లో ప్లేస్ ఉంటే చిన్నగా ఇట్లా నాటండి. నాటితే బాగా వచ్చేస్తుందండి మంచిగా చక్కగా అసలు దీనికి కొంచెం నీళ్ళు పోస్తే చాలండి, చాలా బాగా పెరుగుతుంది. నేను మొన్న తీసుకొచ్చిన అండి, నాకు ఇంకా టైం లేక చేయలేదు. చూడండి ఇది అట్లా ఒకవేళ దొరికితే నాటుకోండి, ఇది చాలా మంచిదండి. ఈ ఇన్ఫర్మేషన్ చాలా ఆరోగ్యకరమైన ఇన్ఫర్మేషన్, దివ్య ఔషధంగా పనిచేసే ఔషధం కలిగిన మొక్క మనం అందరం ఉపయోగించుకుందామండి. మన ఆరోగ్యం మన చేతిలో ఉందని అందరు చెప్తుంటారు కదండి. మన చుట్టుపక్కల ఉన్నటువంటి ఆకుకూరల్లో, పండ్లల్లో, ఆకులల్లో బాగా దొరుకుతుందండి. బచ్చలు కూర దివ్య ఔషధం అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను చూడండి, బీపీ పేషెంట్స్కి, కొలెస్ట్రాల్స్కి, రక్తహీనత ఉన్న వాళ్ళకి, అన్ని రకాల విటమిన్స్, అయోన్ రక్తహీనత ఉన్న వాళ్ళకి అందరికీ బాగా అంటే బాగా పనిచేస్తుందండి. మీరు కూడా వాడుకోండి. చూడండి బచ్చల మొక్క మళ్ళీ ఒకసారి చెప్తున్నా, బాగా వాడుకోండి. రసం కావాలంటే తాగండి, రసం ఒకవేళ తాగలేకుంటే వీక్లీ వన్స్ అట్లా కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళు, బీపీ ఉన్న వాళ్ళు బాగా వాడుకోండి, చక్కగా పనిచేస్తుందండి. Thank you అండి. Thank you for watching. Like, share and subscribe for more videos. దీన్ని పప్పుగా చేసి చూపిస్తానండి తర్వాత. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నానండి. మరిన్ని వీడియోస్ కోసము సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you. ఇంకోటి సారీ అండి మర్చిపోయాను, గుండెపోటు వచ్చే ప్రమాదం, హార్ట్ అటాక్స్ వచ్చే ప్రమాదం కూడా తగ్గిస్తుంది అంట అండి ఆకు. ఇది బచ్చలి కూర గుండెపోటు రావడానికి కూడా, అంటే ఇట్లా వచ్చే సూచనలు ఉండే వాళ్ళు కూడా యూస్ చేసుకోవాలండి. ఆ ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది అండి బచ్చలి కూర. మరి మీరు కూడా వాడుకోండి. శరీరంలో పేరుకపోయినటువంటి కొలెస్ట్రాల్ ఉంటుంది కదండి, ఇప్పుడు మన నా గుండె దగ్గర అటువంటి స్టంటులు పడుతుంటాయి కదా, అటువంటి వాళ్ళు బాగా యూస్ చేసుకోండి. మరి ఇది ఈజీ కదండి, ఏముంది దీంట్లో, పెద్ద కష్టపడాల్సిన పని లేదు కదండి. దీన్ని కషాయం లెక్క చేసుకొని తాగండి. ఆ కొవ్వు ఉంటుంది కదండి, కొలెస్ట్రాల్ లోపల నర్వ్స్లో ఉన్నటువంటి గుండె దగ్గర అవి ఉంటాయి కదండి ట్యూబ్స్, దాంట్లో ఉన్న పేరుకపోయి ఉంటుంది కదండి అదంతా కొవ్వు అనేది, అది బాగా తగ్గిస్తుంది అంట అండి. ఇది కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళకి, స్టెంట్ పడిన వాళ్ళకి, అటువంటి వాళ్ళకి చాలా మంచిది చూడండి. Thank you అండి. Thank you for watching. Hi అండి, good morning. How are you? బాగున్నారా మీరందరూ? నేను బాగున్నాండి. మీ ముందుకు నేను ఒకటి ఔషధ గుణాలుగా కలిగినటువంటి ఒక ఆకుకూర చూపించబోతున్నానండి. అది చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్న ఆకు అండి. ఇది మనం పప్పులో కానీ, కర్రీస్లో కానీ, చట్నీలలో కానీ, దేనిలో అయినా యూస్ చేసుకోవచ్చండి. It looks like పాలకూర లాగానే కనిపిస్తుంది అండి. అదేంటో మీకు తెలుసా అండి? మనం ఊరికి ఇట్లా కొంచెం మొక్క వేస్తే కూడా అది వచ్చేస్తుందండి ఇంటి దగ్గర. అదేంటో చూద్దామండి ఇప్పుడు. మీరు అసలు ఊహించలేరండి. చూడండి ఏంటో ఇది.
బచ్చలి కూర అండి. చూడండి బచ్చలి కూర. బచ్చలి కూర ఇది చాలా మెడిసినల్ వాల్యూ, ఔషధ గుణాలు కలిగి ఉందండి. ఇది దీంట్లో అన్ని రకాల విటమిన్స్ ఉన్నాయండి. A vitamin, C vitamin, E vitamin, K vitamin, magnesium, potassium, ఏమేమి కావాలనో అన్నీ ఉన్నాయండి. దీంట్లో ఫ్లావనాయిడ్స్ అంటే పూల నుంచి వచ్చేటివి, వేళ్ళ నుంచి వచ్చేటివి, ఆహారం నుంచి వచ్చేటివి, అన్ని రకాలైనటువంటి విటమిన్స్ ఈ యొక్క బచ్చలి కూరలో ఉన్నాయండి. ఇంకా బ్లడ్లెస్ ఉంటారు చూడండి, రక్తహీనత ఉండేవాళ్ళు బాగా ఈ ఆకుకూర తీసుకోవాలండి. ఈ ఆకుకూర తీసుకుంటుంటే రక్తహీనత అనేది తగ్గిపోతుందండి. అంతేకాకుండా ఇది ఇంకా మరి బీపీ పేషెంట్స్ ఉంటారు కదండి, బీపీ వచ్చిన వాళ్ళు కూడా దీన్ని ఆకు రసం చేసుకొని ఒక తాగుతూ ఉంటే కూడా బీపీ కంట్రోల్లో ఉంటుందండి. ఇంకోటి ఏంటంటే కొలెస్ట్రాల్ అండి. మెయిన్ కొలెస్ట్రాల్ మనకు అందరికీ ఇప్పుడు స్టెంట్ అదంతా పడుతుంది కదండి, దాంట్లో నుంచి నివారించుకోవడానికి ఈ బచ్చల కూర చాలా బాగా ఉపయోగపడుతుందండి. దీంట్లో అన్ని రకాల గ్రెయిన్స్ కానీ అన్నీ ఉంటాయండి. ఇవి దీంట్లో బచ్చల కూరలో చూసుకోండి. ఇది ఇంకా కొలెస్ట్రాల్ వాళ్ళకైతే చాలా దివ్య ఔషధం అని చెప్పుకోవచ్చండి. మన పప్పులో కానీ కర్రీస్లో దేంట్లో అయినా యూస్ చేసుకోవచ్చండి ఇది. మరి అంతేకాకుండా దీంట్లో విటమిన్ సి కూడా ఉంటుందండి. ఇప్పుడు మన మహిళలకు 50-40s దాటిందంటే బోన్స్ స్ట్రెంగ్త్ లేకుండా ఉంటాయి కదండి, బలంగా లేకుండా బలహీనపడుతుంటాయి, పనులన్నీ చేస్తుంటాం కదా, మనం బలహీనమవుతూ ఉంటాం కదండి. మరి ఈ యొక్క మొక్క రసం ఆకు తాగినా కూడా చాలా మంచిదండి. బోన్స్ స్ట్రెంగ్తన్ చేస్తాయి, అంటే బలాన్ని ఇస్తాయి అన్నమాట బోన్స్కి. మరి ఇది అందరం వాడుకుందామండి. ఇది మనము ఏముందిలే ఎక్కడంటే అక్కడ దొరుకుతుంది కదా ఈ బచ్చల కూర అనుకుంటాం కదండి. కానీ చూడండి, ఈ బచ్చల కూర చాలా మంచిదండి. నేను మా ఇంట్లో అపార్ట్మెంట్లో కింద ఉంటే తెచ్చుకున్నా. ఎన్ని రోజుల నుంచి చెప్దాము చెప్దాము దీని గురించి అని ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నా, అదే అసలు టైమే కుదరడం లేదండి. ఈరోజు దేవుడు టైం అనుమతించినాడు. మా కోడలు కూడా చేయత్తమ్మా చేయత్తమ్మా అనుకుంటుంది. సో ఆరోగ్యానికి ఇంకోటి దీంట్లో సెలీనియం అనేటువంటి మెడిసినల్ ప్రాపర్టీ ఉంటుందండి. మెదడుకు చాలా మంచిదండి, నరాలకు అంటే నర్వ్స్కి చాలా మంచిగా పనిచేస్తుందండి. మరి ఈ యొక్క ఔషధ గుణాలు కలిగిన మొక్కను మీరు కూడా యూస్ చేసుకోండి, మీ ఆరోగ్యాన్ని పెంపొందించుకోండి. ఈ ఊరికే మనం చిన్న ఇంత తీగ ఉంటుంది కదండి, ఇట్లా తీగ, ఈ తీగ తీసుకుపోయి మీ ఇంట్లో ప్లేస్ ఉంటే చిన్నగా ఇట్లా నాటండి. నాటితే బాగా వచ్చేస్తుందండి మంచిగా చక్కగా. అసలు దీనికి కొంచెం నీళ్ళు పోస్తే చాలండి, చాలా బాగా పెరుగుతుంది. నేను మొన్న తీసుకొచ్చిన అండి, నాకు ఇంకా టైం లేక చేయలేదు. చూడండి, ఇది అట్లా ఒకవేళ దొరికితే నాటుకోండి, ఇది చాలా మంచిదండి. ఈ ఇన్ఫర్మేషన్ చాలా ఆరోగ్యకరమైన ఇన్ఫర్మేషన్, దివ్య ఔషధంగా పనిచేసే ఔషధం కలిగిన మొక్క మనం అందరం ఉపయోగించుకుందామండి. మన ఆరోగ్యం మన చేతిలో ఉందని అందరు చెప్తుంటారు కదండి. మన చుట్టుపక్కల ఉన్నటువంటి ఆకుకూరల్లో, పండ్లల్లో, ఆకులల్లో బాగా దొరుకుతుందండి. బచ్చల కూర దివ్య ఔషధం అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను చూడండి. బీపీ పేషెంట్స్కి, కొలెస్ట్రాల్స్కి, రక్తహీనత ఉన్న వాళ్ళకి, అన్ని రకాల విటమిన్స్, అయోన్ బలహీన రక్తహీనత ఉన్న వాళ్ళకి అందరికీ బాగా అంటే బాగా పనిచేస్తుందండి. మీరు కూడా వాడుకోండి. చూడండి బచ్చల మొక్క మళ్ళీ ఒకసారి చెప్తున్నా, బాగా వాడుకోండి. రసం కావాలంటే తాగండి. రసం ఒకవేళ తాగలేకుంటే వీక్లీ వన్స్ అట్లా కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళు, బీపీ ఉన్న వాళ్ళు బాగా వాడుకోండి, చక్కగా పనిచేస్తుందండి. Thank you అండి. Thank you for watching. Like, share and subscribe for more videos. దీన్ని పప్పుగా చేసి చూపిస్తానండి తర్వాత. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నానండి. మరిన్ని వీడియోస్ కోసము సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you. ఇంకోటి సారీ అండి, మర్చిపోయాను. గుండెపోటు వచ్చే ప్రమాదం, హార్ట్ అటాక్స్ వచ్చే ప్రమాదం కూడా తగ్గిస్తుంది అంట అండి ఆకు. ఇది బచ్చలి కూర గుండెపోటు రావడానికి కూడా, అంటే ఇట్లా వచ్చే సూచనలు ఉన్న వాళ్ళు కూడా యూస్ చేసుకోవాలండి. ఆ ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది అండి బచ్చలి కూర. మరి మీరు కూడా వాడుకోండి. శరీరంలో పేరుకపోయినటువంటి కొలెస్ట్రాల్ ఉంటుంది కదండి, ఇప్పుడు మన నా గుండె దగ్గర అటువంటి స్టంటులు పడుతుంటాయి కదా, అటువంటి వాళ్ళు బాగా యూస్ చేసుకోండి. మరి ఇది ఈజీ కదండి, ఏముంది దీంట్లో, పెద్ద కష్టపడాల్సిన పని లేదు కదండి. దీన్ని కషాయం లెక్క చేసుకొని తాగండి. ఆ కొవ్వు ఉంటుంది కదండి, కొలెస్ట్రాల్ లోపల నర్వ్స్లో ఉన్నటువంటి గుండె దగ్గర అవి ఉంటాయి కదండి ట్యూబ్స్, దాంట్లో ఉన్న పేరుకపోయి ఉంటుంది కదండి అదంతా కొవ్వు అనేది, అది బాగా తగ్గిస్తుంది అంటండి. ఇది కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళకి, స్టంట్ పడిన వాళ్ళకి, అటువంటి వాళ్ళకి చాలా మంచిది చూడండి. Thank you అండి. Thank you for watching.